హలో అండి అందరికీ, ఈరోజు పల్లీ చెక్కీ చేసుకుందాం. మేమైతే వేరుశనగ గుళ్ళు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి నేర్చుకోండి. ముందుగానే ఒక గిన్నె వరకు వేరుశనగ తీసుకుని మంట లో ఫ్లేమ్ పెట్టుకుని ఈ విధంగా వేగిన తర్వాత ఒక బేషనీలో కానీ పళ్ళెంలో కానీ వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలు వేయించినట్టయితే పైన వేగిపోయి మాడిపోయినట్టు కనిపిస్తుంది, కానీ లోపలైతే వేగవు. ఏ గిన్నెతో అయితే వేరుశనగ తీసుకున్నామో అదే గిన్నెతో బెల్లం కూడా కొలుచుకుని తీసుకోండి. కొద్దిగా తగ్గించుకుని బెల్లం వేసుకోండి. బెల్లం కరిగే వరకు కలుపుకోండి. ఈలోపు అయితే ఒక పళ్ళానికి కొద్దిగా నూనె అప్లై చేసుకోండి. పాకం కరిగిన తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు పోసుకుని కొంచెం పాకం వేసుకొని గట్టి పాకం వచ్చిన తర్వాత ఈ పల్లీలని వేసుకోవాలి. పల్లీలు పైన ఉన్న పొట్టు మొత్తం పొట్టు మొత్తం తీసేసుకుని ఈ పాకంలోకి అయితే వేసుకుని ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ మీద ఉంచి కలుపుకోండి. ముందుగానే ఆయిల్ అప్లై చేసుకుని ప్లేట్ అయితే రెడీ పెట్టుకున్నాం కదా, అందులోకైతే వేసుకుని ఈవెన్గా పళ్ళెం చుట్టూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని కొద్దిగా హీట్గా ఉన్నప్పుడే కట్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా పల్లీ చక్కీ అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.